రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన బంతి, చామంతితో పాటు ఇతర టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ 75 రూపాయలతో ఉండి 105 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు బెస్ట్ టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 105 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 90 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలు వెళ్ళడం అయితే జరిగింది. ఇక సెంటు వైట్ కూడా 50 రూపాయలతో ఉండి బెస్ట్ టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఒకటి రెండు లాట్లు మాత్రం 100 రూపాయలు వెళ్ళాయి. మిగతా అంతా కూడా 85 నుండి 90 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 40 రూపాయలతో ఉండి 60-65 రూపాయలు, పూర్ణిమ వైట్ 40 రూపాయలతో ఉండి 65-70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి కిలో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వైలెట్ చామంతి వచ్చేసి 50 రూపాయలతో ఉండి 55 రూపాయలు బెస్ట్ ఉంటే, ఇక చాక్లెట్ చామంతి 30 నుండి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు వికోటా మార్కెట్లో 150 నుండి 155 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలు పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు 155 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగాయి. ఇక అరకాసి 150 నుండి 160 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. కొద్దిగా రావడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూలు నిన్నటి రేట్లే ఈరోజు కూడా ఉన్నాయి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ, నెంబర్ 1 quality deluxe quality వచ్చేసి మనకు 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపల్ కటింగు. మిగతా అంతా కూడా 15 రూపాయలతో ఉండి 20 రూపాయల ధర లోపలనే కూడా ఎల్లో బంతిపూలు పలకడం అయితే జరిగింది. ఇంకా ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే ఆరెంజ్ బంతిపూలు కూడా సూపర్ డీలక్స్ శాంపుల్ కటింగ్ మాత్రం 25 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా మనకు 15 రూపాయలతో ఉండి 20 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా 10 రూపాయలతో ఉండి 20-22 రూపాయల దాకా ఎల్లో మరియు ఆరెంజ్ బంతిపూలు పలికాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న 11 గంటల 10 నిమిషాలకు చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11:30కి రోజా పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో పొందవచ్చు.